BC JAC కావచ్చు, BCలకు ఎవరూ శత్రువులు కాదు. ప్రతి ఓసీ తమ్ముడు, ప్రతి ఒక్కరు అగ్రవర్ణాలు కూడా మా తమ్ముళ్లే. ముస్లింలు, మైనార్టీలు, అదేవిధంగా ప్రతి ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా మా అన్నదమ్ముళ్లే. మేము అడిగేదల్లా మేమెంతో మాకంత జనాభా ప్రాతిపదికన బీసీలు ఎంత వాటున్నారు, 60% ఉన్న బీసీలకు 60% సీట్లు ఇవ్వాలి, 15% ఉన్న ఎస్సీలకు 15%, 7% ఉన్న ఎస్టీలకు 7%, 10% ఎవరైతే అగ్రవర్ణాలు ఓసీలు ఉన్నారో 10%. ఎవరి జనాభా ఎంత ఉంటే అంత మేము ఆ వాటా చొప్పున రాజకీయంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా రిజర్వేషన్లు ఇవ్వాలని కోరుతున్నాం. కానీ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు నుండి ఈ రోజు వరకు అన్యాయం జరుగుతున్న వర్గం ఏదైనా ఉందంటే అది బీసీ కులాలే. 60% ఉన్న బీసీలకు ఈరోజు 17% రిజర్వేషన్ ఇవ్వడం అది తీవ్రమైన అన్యాయం. అది అటువంటి అన్యాయాన్ని మాతో పాటు ఓసీ మిత్రులు, అగ్రవర్ణ కులాలు కూడా మాతో చేరి బీసీలకు అన్యాయం జరుగుతుంది, న్యాయమైన డిమాండు బీసీలు ఖచ్చితంగా బీసీలకు న్యాయమైన డిమాండు న్యాయం జరగాలి, ప్రభుత్వాలు న్యాయం చేయాలని చెప్పేసి ఈ రోజు ఆసర్ల సుభాష్ కు ఓసీలు, బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, బహుజనులందరూ కూడా ఈ రోజు మద్దతు తెలపడం జరుగుతుంది. మేము జనగామలో 14వ వార్డు పరంగా కూడా ఒకటే అడుగుతున్నాం. 14వ వార్డు అంటేనే పూర్తిగా బీసీలు, బహుజనులున్న వార్డు ఇది, బహుజన ప్రజలున్నది. ఈ వార్డులో మీరు అగ్రవర్ణాలను నిలబెట్టి మీరు బీసీలకు ద్రోహం చేస్తున్నారు. అట్లా.